పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈ రోజుటి పవిత్ర వాక్య ధ్యానమునకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్యములు మొదటి పట్టణము యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఐదవ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి గారి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం నుంచి నలభై వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రెండు పవిత్ర సువిశేష వాక్యముల యొక్క ముఖ్య అంశము ప్రముఖ శాసనము. గౌరవ సహోదరి సహోదరుడా, తెలుసుకో ఈ సత్యం, నీవు తండ్రి దేవుని సృష్టి అని. మెసులుకో అనునిత్యం, పొందుకో రక్షణ భాగ్యం, చేరుకో మోక్షరాజ్యం. గౌరవ సహోదరి సహోదరుడా, ఇక్కడే మనిషి కొంచెం తికమక పడుతున్నాడు. ఎవరు అవునన్నా కాదన్నా తండ్రి దేవుడే సృష్టికర్త అని అందరికీ తెలుసు. ఆయన దయగలవాడని, సృష్టి భాగాలు ఆయన ఆజ్ఞ ప్రకారమే పనిచేస్తున్నాయని, ఆయన చిత్తం లేనిదే చేమైనా చిటుక్కుమనందని, జీవకోటిని పోషించేది ఆయనే అని మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారము, కాలాలను నిర్ణయించింది ఆయనే అని, కొత్తదనాన్ని రప్పించేది ఆయనే అని, పాతకాలాన్ని పోనిచ్చేది లేక కాలగర్భములో కలిసే విధంగా చేసేది ఆయనే అని, ఆయన ప్రేమించేది సమస్త మానవాళిని అను విషయం అందరికీ తెలుసు. అడిగినవన్నీ ఇచ్చేది తండ్రి దేవుడే అని తెలుసు. పవిత్ర బైబిల్ గ్రంథంలోని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనం నుంచి నలభై ఆరో వచనం వరకు, మార్కు గారి సువార్త పన్నెండో అధ్యాయము రెండో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు, లూకా గారి సువార్త ఇరవై అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు ఈ సువార్తలన్నీ ఇప్పటివరకు మనం నేర్చుకున్న వాక్యాలని సమర్థిస్తాయి. ఆ తండ్రి దేవుని దయవల్లే సృష్టిలో మనగలుగుతున్నామని, ఈ సృష్టిని ఆయన మనిషి కొరకే సృష్టించారని తెలుసు. కాకపోతే పౌలు గారు అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చెప్పినట్లుగా అసలు సృష్టికర్తను మరిసి తెలియని దేవులను, ప్రకృతి రూపాలను కొలుసుట ప్రారంభించి ఈ పాతాళలోకానికి పరిమితమై నిత్యజీవమిచ్చు దేవుని అంగీకరించుటకు వెనకాడుతున్నారు. అందువలన పౌలు గారు అన్నట్లు వీరికి కూడా వారికి తెలియని దేవుణ్ణి పరిచయం చేయాలి. తెలిసిన వారు ఈ పని చేయాలి. అదే దేవుని ప్రేమించడం అంటే. ఇంతకీ సహోదరి సహోదరులారా, ఈనాడు అసలు సందేశం ఏంటో తెలుసా? దేవుడు మనకు ఇచ్చిన పది ఆజ్ఞల్లో ప్రధాన ఆజ్ఞ, మానవుడు ప్రధానంగా నిర్వర్తించవలసిన ప్రధానమైన విధి ఏంటో మనకు గుర్తు చేస్తున్నారు. అంతేకాదు గౌరవ సహోదరి సహోదరులారా, మనిషి కేవలం ఎప్పుడూ తండ్రి దేవుని ప్రేమను, మేలులను, దేవునులను, వరాలను పొందటమే కాదు, దేవునికి మన చేతనైనంత మన శక్తి కొలది ఇవ్వటం కూడా మన జీవితంలో భాగం అవ్వాలి.
దానినే దేవుని ప్రేమించడం అంటే. అదే అడుగుతున్నారు క్రీస్తు ప్రభువు ఈ రోజుటి సువిశేషంలో. తండ్రి దేవుని నీవు ప్రేమిస్తున్నావా అని ఎవరైనా క్రీస్తు ప్రభుని ప్రార్థన ద్వారా, ప్రభు మీ ఆజ్ఞలను మేము తెలుసుకుని తదనుగుణంగా జీవించు మార్గము మాకు చూపండి తండ్రి అని అడిగితే, ప్రభు ఈరోజు సువార్తలో మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదవ వచనంలో చెప్పినట్లుగా నీ తండ్రి దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతోనూ ప్రేమించు అంటున్నారు. ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ముందు పవిత్రాత్మ సర్వేశ్వరుని అనుగ్రహము మనము వేడుకోవాలి. అంతకు ముందుగా మనం అసలు తండ్రి దేవుని ప్రేమించడం ఎలా అని మనం ప్రశ్నించుకోవాలి. పవిత్రాత్మ దేవుని సహాయం కోరాలి. కొద్దిసేపు నిశ్శబ్దంగా పవిత్రాత్మ దేవుని శక్తికై మనసులో ఎవరికి వారు ప్రార్థన చేయండి. తదుపరి మనకు తండ్రి దేవుని ప్రేమించడం అంటే ఏమిటి, ఎలా ప్రేమించాలి, అందుకు ఏమైనా ఉదాహరణలు ఉన్నాయా అని ప్రశ్నించుకుంటే ఒక ఖచ్చితమైన ఉదాహరణ మాత్రం ఉన్నది. ఒక వ్యక్తి జీవితాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే మనం తండ్రి దేవుని ప్రేమించు అర్హత పొందు మార్గం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. తండ్రి దేవుని మనం ఎలా ప్రేమించాలి అనే ప్రశ్నకు ఖచ్చితమైన ఉదాహరణ ఎవరో కాదు, క్రీస్తు ప్రభువే. వారి జీవితమే తండ్రి దేవుని ప్రేమించిన వ్యక్తులకు సరైన ఖచ్చితమైన ఉదాహరణ ఆయన. క్రీస్తు ప్రభు దేవుడు మరియు మానవుడు. పైవాక్యమును సంగ్రహించి ఆలోచిస్తే క్రీస్తు ప్రభువు మానవ రూప దేవుడు. ఈ విషయం మనం యోహాను గారి సువార్త ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదివితే మనకు అర్థం అవుతుంది. అదే దీనికి రుజువు. కాబట్టి ఆయన దేవుడైనప్పటికీ తనను తాను తగ్గించుకుని తండ్రి దేవుని ఆజ్ఞ ప్రకారం భూలోకమునకు వచ్చి పాపులైన ఈ మానవుల రక్షణార్థం పాపుల మధ్య పవిత్ర జీవితం జీవించి మరణంలో కూడా తండ్రి దేవుని విధేయించాడు. అది ప్రేమంటే, అది తండ్రి దేవుని ప్రేమించడం అంటే. తండ్రి దేవుని ఇంకా అంతకన్నా గొప్పగా ప్రేమించే ప్రేమ ఈ విశ్వంలో ఎన్నడూ చూడం, ఎక్కడా విని ఉండం. గౌరవ సహోదరి సహోదరులారా, అసలు ఇవాళ సువార్తలు యోహాను గారి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఐదవ వచనం వరకు మరియు మత్తయి గారి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం నుంచి నలభై వచనం వరకు మనం చదివితే ఆ వచనాల్లో క్రీస్తు ప్రభువు చెప్పు సందేశం ఎంతో జ్ఞానయుక్తంగా ఉంటుంది. దానిని ఇంగ్లీష్లో లాజికల్గా ఉంది అని అనవచ్చు. మొదటి పట్టణంలో యోహాను గారు మొదటి పత్రికలో మనం ఇప్పుడు చదువుకున్న వాక్యాలను పరిశీలిస్తే, ముందు నీవు క్రీస్తు ప్రభుని మెస్సయ్యగా విశ్వసిస్తే నీవు దేవుని బిడ్డవే అంటున్నారు. అయితే ఆ దేవుని బిడ్డ ఏం చేస్తాడు? తండ్రి దేవుని ప్రేమిస్తాడు. తండ్రి దేవుని నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావు అంటకు రుజువేంటి అంటే, అందుకు సమాధానంగా తండ్రి దేవుని ఆజ్ఞలను తప్పనిసరిగా పాటించి చూపించాలి.
అలా నువ్వు చూపించాలంటే నీవు నిజంగా క్రీస్తును మెస్సయ్యగా అంగీకరిస్తే ముందుగా అసలు ఆ క్రీస్తు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు అను సర్వసాధారణ ప్రశ్నలు వేసుకుంటే, క్రీస్తు నా రక్షకుడు, నేను రక్షణ పొందాలి అని అనుకుని వారు తప్పనిసరిగా పై ప్రశ్నలు వేసి ఆ ప్రశ్నకు సమాధానంగా తండ్రి దేవుని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు సహజంగానే తండ్రి దేవుని ఆరాధిస్తాడు ఆ వ్యక్తి. అంటే తండ్రి దేవుని మీద నీకున్న ప్రేమ, ఆ విశ్వాసం, ఆ ప్రేమ తండ్రి దేవుని చిత్తాన్ని పాటించేలా చేస్తుంది. అప్పుడు నీవు క్రీస్తు ప్రభు మెస్సయ్యా అను నీ విశ్వాసం పరిపూర్ణమవుతుంది. ఈ సందర్భంలో మనం మరొక ప్రశ్న వేసుకోవాలి. అదేంటంటే, అసలు క్రీస్తు ప్రభువును ఎందుకు మెస్సయ్యగా అంగీకరించాలి అని ప్రశ్న వేసుకుంటే దీనికి సమాధానం క్రీస్తు ప్రభువే చెప్పారు. సహజంగా ఒక బలహీనుడు బలవంతుణ్ణి ఎదుర్కొని ఓడించాలంటే శత్రువు కన్నా బలవంతునితో స్నేహం చేయాలి, సహాయం అర్థించాలి. అప్పుడు ఆ బలహీనుడు ఈ బలవంతుడు కలిసి మరొక బలవంతుణ్ణి ఓడిస్తారు. ఈ విషయం లూకాగారి సువార్త పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనం ముప్పై రెండో వచనంలో క్రీస్తు ప్రభువే స్వయంగా చెప్పారు. అయితే క్రీస్తు ప్రభు ఈ వచనమును తన శిష్యులగుటకు పిలువబడిన వారు తమ సమస్తమును వదిలి రావాలి అని చెప్పు సందర్భంలోనిది ఈ వాక్యం. అయినప్పటికీ ఈరోజు ఈ వాక్యమును ఈ సందర్భానికి మనం అనువదించుకోవచ్చు. ఎలాగంటే, మానవుడు బలహీనుడు, సాతాను బలమైనది. క్రీస్తు ప్రభువు సాతాను కన్నా బలమైన వారు. కాబట్టి బలహీనమైన మనము బలవంతుడైన ప్రభువు వైపు తిరిగి వారిని విశ్వసించి వారిని శరణుగోరితే వారు మన వైపు తిరిగి మన చెంత చేరి దాని నుండి మనల్ని కాపాడుతారు. మనకు ఈ లోకంపై అనగా భూలోకమునకు అధిపతి అయిన సాతానును ఓడించగలము. అయితే ఇదంతా ఎప్పుడు జరుగుతుంది తెలుసా గౌరవ సహోదరి సహోదరుడా? నేను, నీవు, మనమందరం తండ్రి దేవుని పది ఆజ్ఞల్లో మొదటిదైన నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ ఆరాధించుడు లేక ప్రేమింపుడు అను ఆజ్ఞను, మరియు మిగిలిన తొమ్మిది ఆజ్ఞల సారాంశమైన నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువారిని కూడా ప్రేమించు అను రెండు ఆజ్ఞలను తూచా తప్పకుండా నూటికి నూరు పాళ్ళు అనుసరిస్తేనే అప్పుడు మనం తండ్రి దేవుని ప్రేమించినట్లు లెక్క. తదుపరి లూకాగారి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనంలోకి చెప్పినట్లుగా నిత్యజీవం అనగా మోక్షం మనకు సిద్ధిస్తుంది. అదొక్కటే అసలైన మార్గం, ఇరుకైన మార్గం, ధర్మ మార్గం, మోక్షరాజ్యానికి ఏకైక మార్గం. ఎలాగైతే క్రీస్తు ప్రభు ఒక్కడే ఈ భూలోకానికి దేవుడో, అలాగే మోక్షరాజ్యానికి ఒకే మార్గం క్రీస్తు దేవుని మార్గం. ఏమంటారు సహోదరా సహోదరి? నీవు నిజంగా నిన్ను నీవు ప్రేమించుకుంటున్నావా? అసలు నీవంటే నీకు ఇష్టమేనా? నీకు నీవు అంటే ఇష్టమైతే ఈ లోకంలో నీవు నీ ఆత్మ, పరలోకంలో నీ ఆత్మ కలకాలము నిజంగా జీవించాలని కోరుకుంటావు. నిజంగా నీవు అలా కోరుకుంటే ఆ నిత్య జీవితం ఇచ్చు తండ్రి దేవుని ఆజ్ఞను పాటిస్తావు. తండ్రి దేవుడు నీ రక్షణకై నీ వద్దకు పంపిన క్రీస్తు ప్రభుని నీ రక్షకునిగా అంగీకరిస్తావు, ఆయనను అనుసరిస్తావు, మోక్షరాజ్యమును పొందుకుంటావు. అప్పుడే నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు రుజువు అవుతుంది. లేకుంటే నీపై నీకున్న ప్రేమ అబద్ధపు ప్రేమ, లేక నిన్ను నీవు ప్రేమించుకోవటం లేదని అర్థం. అర్థమైందా సహోదర సహోదరి? తెలుసుకో, రుజువు చేసుకో. నీపై నీ ప్రేమ నిజమైనదో కాదో. నీకున్న ప్రేమ నిజమైనదైతే క్రీస్తు దేవుని రక్షకునిగా అంగీకరిస్తావు. అలా చేయనట్లయితే నీపై నీ ప్రేమ నిజమైనది కాదు అని అర్థం. ఎందువల్లంటే నీకు శాశ్వతమైనటువంటి జీవితం ఇచ్చేది ఒకే ఒక్క దేవుడు, క్రీస్తు దేవుడు, మానవుల అందరి రక్షకుడు. కావున గౌరవ సహోదర సహోదరి, విశ్వసించు, రక్షణ పొందు, తండ్రి దేవుని ప్రేమించు, నీ వలె నీ సోదరుని ప్రేమించు, ధన్యత నొందు. శుభమస్తు. ముగింపుగా చిన్న ప్రార్థన. ప్రియమైన ఓ పరలోకపు తండ్రి, మీకే మహిమ, మీకే స్తుతులు, మీకే ఘనత కలుగునుగాక తండ్రి. మీ ముందు ఈ మానవుడు ఎంతటి వాడు తండ్రి. అతని మెదడు పిడికెడంత, అతని ఆలోచనలు కొసరంత, అతని మాటలు ఇసుమంత. ఇటువంటి మానవుడు మీ వద్దకు వచ్చి మీకున్న ధర్మశాస్త్ర పరిజ్ఞానమును పరీక్షింపకోరి మిమ్ము ప్రశ్నించాడు. అతను మీకన్నా ఎక్కువ జ్ఞానుడను అహంకారంతో అతను అలా ప్రశ్నించినా అతనికి ఏమీ తెలియదను విషయము మీరు గ్రహించి అజ్ఞానిని అతని ద్వారా ఏకంగా సమస్త మానవాళి తండ్రి దేవుని చెంత చేర అనుసరింప సూత్రాలను తెలిపిన దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత చెల్లునుగాక ప్రభు. అయితే ప్రభువా, ఈరోజు ఈ సందర్భంలో మీ పవిత్ర సూత్రములను అనుసరింప మీ పవిత్రాత్మ దేవుని శక్తిని మాకు దయచేయమని మేము వేడుకుంటున్నాము తండ్రి, వేడుకుంటున్నాము. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.